పద్దెనిమిది ఏళ్ళు నిండిన మహిళలకు కాంగ్రెస్ పార్టీ పది పది వేల రూపాయలు బాకీ పడ్డది.
harish rao గారు, బీఆర్ఎస్ ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం ఏడు లక్షల కోట్ల అప్పులు మిగిల్చిపోయింది, చిప్ప చేతికిచ్చింది, ఖజానా మొత్తం ఖాళీ చేసింది.
మీకు తెలియదు ఆ రోజు?
నాలుగు నెలల సమయం కూడా కాంగ్రెస్ పార్టీ ఇవ్వకుండా ఆరు గ్యారంటీలు అమలు చేయడం ఏ మేరకు కరెక్ట్ అని చెప్తున్నారు?
రమేష్ భాయ్ రమేష్ భాయ్ రమేష్ గారు, రెండు విషయాలు ఇక్కడ. ఆ రోజు అసెంబ్లీలో విపక్ష నేతగా ఉన్న భట్టి విక్రమార్కనే ఈరోజు రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రి. ఆయన విపక్ష నేతగా అసెంబ్లీలో మేము ఎప్పుడు బడ్జెట్ ప్రవేశపెట్టినా రాష్ట్రంలోని అప్పుల మీద, రాష్ట్ర ప్రభుత్వ పథకాల మీద ఆయన మాట్లాడినాడు. You don't know, నీకు తెలియదా రాష్ట్ర ఆర్థిక పరిస్థితి? అంటే ప్రజలకు హామీలు ఇచ్చేటినాడు రాష్ట్ర ఆర్థిక పరిస్థితి నీకు తెలుసు కదా భట్టి విక్రమార్క గారు. అంటే ప్రజల్ని నమ్మించి ఓట్లేసుకొని ఓడదాటదాకా ఓడమల్లప్ప, ఓడదాటినాక బోడమల్లప్ప, ఏమన్నా కానీ వెనకటికి ఎవడో వంద అబద్ధాలు ఆడి పెళ్లి చేయమన్నాడట, వంద అబద్ధాలు ఆడి అధికారంలోకి రావాలనుకున్నదా కాంగ్రెస్ పార్టీ? ఒక నిమిషం, let me finish Ramesh answer.
హరీష్ గారు
Ramesh గారు, మేము చెయ్యని రెండు మూడు మాత్రం మీరు చెప్పారు, కానీ మా మేనిఫెస్టోలో డెబ్బై ఎనభై శాతం మేము అమలు చేశాం. మేము ఆసరా పెన్షన్ వెయ్యి ఇస్తామంటే వెయ్యి ఇచ్చాం, రెండోసారి గెలిస్తే రెండు వేలు ఇస్తామంటే రెండు వేలు ఇచ్చాం. మేము అనేక కార్యక్రమాలు, తాండాలు గ్రామ పంచాయతీలు చేయడం కానీ, ఎస్టీలకు పది శాతం రిజర్వేషన్ కానీ, మిషన్ భగీరథలో త్రాగునీరు కానీ, ఇలా మా మేనిఫెస్టోలో మెజారిటీ తొంభై శాతం మేము అమలు చేశాం. కానీ కాంగ్రెస్ పార్టీ వంద రోజుల్లో చేస్తామన్న దాంట్లో పది శాతం అమలు చేసింది, తొంభై శాతం కాంగ్రెస్ పార్టీ ఎగబెట్టింది. అయితే మేము మేనిఫెస్టోలో చెప్పకపోయినా వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టే పథకాలు ప్రజలకు అవసరం అనుకుంటే మేము చేశాం. అందులో ఒకటి రైతు బంధు. మేము ఏ ఎన్నికల్లో ఓట్ల ముందు రైతు బంధు ఇస్తామని చెప్పలేదు. డెబ్బై రెండు వేల కోట్ల రూపాయలు ఇచ్చిన పథకం రైతు బంధు ఎన్నికల్లో హామీ ఇవ్వకపోయినా మేము అమలు చేశాం. దాదాపు ఐదున్నర వేల కోట్లు ఖర్చు పెట్టిన రైతు బీమా ఎన్నికల్లో హామీ ఇవ్వకపోయినా రైతులకు ప్రజలకు అవసరమని చెప్పి మేము అమలు చేశాం. కళ్యాణ లక్ష్మి పదమూడున్నర వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఈరోజు దాదాపు రాష్ట్రంలో పదమూడు లక్షల పెళ్లిళ్ళు చేసిన కళ్యాణ లక్ష్మి పథకం ఎన్నికల్లో హామీ ఇవ్వకపోయినా అమలు చేశాం. అలా మేము చెప్పుకుంటూ పోతే అనేక కార్యక్రమాలు, కేసీఆర్ కిట్ కానీ, కే కేసీఆర్ న్యూట్రిషన్ కిట్ కానీ, ఇలా చాలా కార్యక్రమాలు ఎన్నికల్లో హామీ ఇవ్వకపోయినా చేసిన కార్యక్రమాలు మావి.
హరీష్ గారు
మీ ఎన్నికల్లో హామీ ఇచ్చి నోటరీలు పంచి బాండ్ పేపర్లు పంచి స్పెసిఫిక్ డేట్ చెప్పి మోసం చేసింది మీది కదా.
హరీష్ గారు మీరు గవర్నమెంట్లో ఎన్నికలకు ముందు రైతు బంధు వేద్దామని చెప్పి ఏడు వేల కోట్ల డబ్బుల్ని సిద్ధం చేశారు.
రైట్, చారి గారు.
కానీ ఎన్నికల కమిషన్ ఇచ్చిన తర్వాత ఆపిన తర్వాత ఏడు వేల కోట్లు కాంట్రాక్టర్లకు పంచారు. మీరు మైనస్ మూడు వేల కోట్ల లోటు బడ్జెట్ లోటుని చూపించి వెళ్ళిపోయారు అనేది నిన్న భట్టి గారు చెప్పారు. దీంతోపాటు ఇంత లోటు బడ్జెట్లో కూడా ఆర్టీసీలో మహిళలకు ఉచితంగా ప్రయాణము, సిలిండర్ గ్యా ఐదు వందలకే సిలిండరు ఇవన్నీ చేశామని చెప్తున్నారు. అంటే మీరు ఖజానా అంతా ఖాళీ చేసి ఇప్పుడు వచ్చినటువంటి వాళ్ళని ఇమ్మీడియట్గా అమలు చేయమంటే మీరు ఐదేళ్ళు అధికారంలో ఉన్నప్పుడు కూడా తెలంగాణ పసిగుడ్డు అని చెప్పారు హరీష్ అన్న.
ఇది మీ మీ పరిపాలన మీకు చేతగాక, అడ్మినిస్ట్రేషన్ రాక, it is your failure.